Hello friends, welcome to A to Z vlogs. మన ఛానల్ అయితే బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. Thanks for watching. ఇప్పుడు మనం విజయవాడ నుంచి దొనకొండ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. అది వెళ్ళే దారి మొత్తం మీకు చూపిస్తాను. ఒకసారి కృష్ణానది చూడండి ఒకసారి. మొత్తం మన గోదావరి డెల్టా ఇటు నుంచి వచ్చిన హెవీ వాటర్ అయితే ఇప్పుడే కాలువలకి వాటికి ఫుల్గా వదులుతున్నారు. మనం ఇదిగోండి మన టీము, పిల్ల టీము అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మన భవానీపురం ఫ్లైఓవర్ ఉండిద్ది కదా, కొత్త ఫ్లైఓవర్, దాని కింద ఉన్నాం. ఇదిగో మన భవానీపురం దర్గా ఇది. దీన్ని క్రాస్ చేసుకొని అయితే ఒక ఫైవ్ ఫోర్ ఒక టెన్ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. మన ఇబ్రహీంపట్నం రింగ్ వచ్చిద్ది. Thank you Vijayawada. ఇది మన హైదరాబాదు గన్నవరం విమానాశ్రయం అయితే రైట్ తీసుకోవాలి. మనం అయితే స్ట్రైట్గా ఇబ్రహీంపట్నం వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. థర్మల్ ప్లాంట్ ఇది కూడా ఒక వీడియో అయితే చేస్తా తొందరలోనే, అది కూడా చూద్దాం ఒకసారి వెళ్ళి. వెళ్ళొచ్చంట మరి, వెళ్ళే పర్మిషన్ ఇచ్చినప్పుడు అయితే మనం వెళ్ళి చూపిస్తా. మన ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి కొంచెం you type right తీసుకొని మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. ఇది ఎక్కడ ఏందని మనం ఫుడ్ తీసుకుంటాకైతే ఆగాం ఇక్కడ ఆల్ఫాలో. ఎప్పుడు ఒక టూ టు త్రీ టైమ్స్ వెళ్ళాం. కాకపోతే ఇక్కడ ఆల్ఫాలో బిర్యానీ బాగుండిద్ది. తీసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాం. ఈ కొండలు చూసారా, అసలు ఈ కొండల బ్యాక్ సైడ్కే మనం వెళ్ళాలి. ఆ కొండల బ్యాక్ సైడ్ అయితే ఒక మంచి వ్యూ ఉంది చూడండి. మనం దొనకొండ వచ్చిన తర్వాత అయితే ఊళ్ళోకి రైట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు ఫస్ట్ తగిలేది ఈ క్వారీ. ఆ కొండ బ్యాక్ సైడ్ ఈ క్వారీలో వ్యూ అయితే బాగుంది. ఒకసారి చూసాం, ఫోటోలు దిగి అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉంది ఏంటనేది. మనం అక్కడ దాకా రూటు చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి రూట్ ఎలా వెళ్ళాలో చూపిస్తా, ఒకసారి ఇది కూడా చూసేయండి. ఇక్కడ నుంచి అయితే మనం చూసేసిన తర్వాత అయితే కొంచెం ఫోటోలు అవి దిగి మొత్తం బయలుదేరాం. ఇంకా ఇలా వెళ్ళిన తర్వాత రోడ్స్ అయితే ఎన్నిసార్లు వచ్చినా కానీ కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. మీరు వీడియో చూసేవాళ్ళు కూడా క్లారిటీగా చూసి అర్థమైతేనే వెళ్ళండి, లేకపోతే నాకు కామెంట్ చేయండి, నేను రూట్ మీకు ఎలా వెళ్ళాలి ఏంటనేది చెప్తాను. మనం ఇలా అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకి రైట్ సైడ్ రెండు రూట్లు వస్తాయి. స్ట్రైట్ కాకుండా మనం ఇట్లా రైట్ సైడ్ తిరగాలి.
రైట్ సైడ్ తిరిగి పైకి వెళ్ళాలి. మేము ఇక్కడ కొంచెం రూటు ఇవన్నీ వర్షం నీళ్ళండి. ఇక్కడ మేము కూడా కొంచెం రూట్ కన్ఫ్యూజ్ అయ్యాం. కన్ఫ్యూజ్ అయ్యి సరే అని చెప్పి ఈ పోయినసారి ఆ స్ట్రైట్ రూట్లో వెళ్ళాం. ఇప్పుడు అది బురద బురదగా ఉంది, దీనికన్నా ఎక్కువ బురద ఉంది ఆడైతే, బండ్లు స్లిప్ అయిపోతున్నాయి. ఇక్కడ బాబాయ్ వాళ్ళు అయితే ఇద్దరు కూర్చొని ఉన్నారు. బాబాయ్ బాబాయ్ మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి బాబాయ్, పోయినసారి ఆ రూట్లో నుంచి వచ్చాం కదా, అటు నుంచి అయితే తెలిసిద్ది, ఇటు నుంచి తెలియదు కదా. బాబాయ్ని అడిగితే బాబాయ్ ఇలాగెళ్ళి ఇట్లా కొంచెం రైట్ తీసుకొని అలా పైకి వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. మేమైతే అదే రూట్లో బయలుదేరాం. ఇప్పుడు వచ్చాం కరెక్ట్ రూట్కి. ఈ లారీలు ఇవి వస్తూ ఉంటాయి, కొంచెం గుంటలు ఉంటాయి, రోడ్డు మొత్తం చూసుకోవాలి. ఇది మాధవి మెటల్ కాంక్రీట్ అని బోర్డు ఉండిద్ది. ఆ బోర్డు ఉన్నప్పుడు ఆ బోర్డు చూసుకొని స్ట్రైట్గా వెళ్ళాలి మీరు. ఇలా స్ట్రైట్గా రోడ్డు మొత్తం ఇక్కడ రోబో కంపెనీస్ అవి ఉంటాయి, మొత్తం దాటేసుకొని, అంటే గుర్తు కోసం చెప్తున్నా ఆ బోర్డులు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వెళ్తే మనకి మనకి కామెంట్ చేయండి. ఇదిగో చూడండి మొత్తం బుడద, బండి అయితే స్లిప్ అయిపోతుంది అసలు. కాకపోతే వర్షాలు పడినప్పుడు అక్కడ వాటర్ ఉంటాయి, మరి అవి చూడాలంటే మనం ఇలాగా ఇక్కడ జారుకుంటూ వెళ్తేనే అక్కడ జారగలం. ఇలా మొత్తం చాలా బురద ఉందండి. ఇక మా బ్ర మా బ్రదర్ వాళ్ళ సన్ను సాజిత్, నేను, ఇంకా మా ఫ్రెండ్ ఒక ముగ్గురు నలుగురు ఉన్నాము. ఇలాగ వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనం బిర్యానీ మొత్తం తీసుకున్నాం, కానీ వాటర్ బాటిల్ మర్చిపోయాం. ఎంత దూరం వచ్చిన తర్వాత లోపలికి వాటర్ బాటిల్ అంటే అక్కడ తెలిసిన వాళ్ళు కనిపించారు, వాళ్ళ దగ్గర వాటర్ బాటిల్ తీసుకున్నాం. తెలిసిన వాళ్ళు అంతా అదే ఆ బర్రెలు కాసేవాళ్ళు <laughs> బాబాయ్ వాళ్ళు కనిపిస్తే, బాబాయ్ కొంచెం వాటర్ బాటిల్ ఇవ్వా అంటే వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకా పైకి వెళ్ళి తింటా కూర్చున్నాం. ఈ వ్యూ చూసారా, ఇంత లోపల కూడా మరి పొలాలు అవి ఉన్నాయి. మరి ఇల్లు అయితే లేవు. బాబాయ్ వాళ్ళు ఎటు నుంచి వస్తున్నారో, ఏ క్వారీ సందుల్లోంచి వస్తున్నారో తెలియదు, కానీ బాబాయ్ వాళ్ళు బర్రెలు కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు అయితే ఉన్నారు. మరి వాళ్ళు ఎటు సైడ్ నుంచి వస్తున్నారు. ఇదిగో మైసమ్మ తల్లి గుడికి దారి. కింద కింద మనం వెళ్ళేటప్పుడే కొండ ఎక్కక ముందే మనకి దారిలో ఇటు సైడ్ అయితే వెళ్ళాలి. మనం అయితే వెళ్ళాము, వెళ్ళినా కానీ అర్థం కాలేదు మనకి ఆ గుడి ఎక్కడుందా. ఇంకా కొంచెం లో ఇంకా బాగా లోపలికి ఉంది. సరే అక్కడ ఇంకా లోపలికి వెళ్ వెళ్ళిన కొద్దీ రావట్లా. అక్కడ ఇంకా బాబాయ్ వాళ్ళు అన్నారు, వద్దమ్మా అక్కడ వాటర్ వచ్చేసినాయి, ఆ లోపల నుంచి వెళ్ళాలంటే చాలా రిస్క్, మీరు అటువైపు వాటర్ కొన్ని ఉన్నాయి, అటు వాటర్ ఫాల్స్ వైపు వెళ్ళిపోండి అన్నారు. ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత మనం చూసుకుంటే వ్యూ అయితే అదిరిపోయింది. వర్షం పడుతుంది, అప్పటికే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా తడుచుకుంటా తడుచుకుంటా ఇంకా మీకు చూపిద్దాం అనే ఇదిలో తడిసేది కూడా అర్థం కావట్లా. తడుచుకుంటానే ఉ తడుచుకుంటానే ఉన్నాం. అక్కడ కూడా బట్టలు తడిసిపోయినాయి మొత్తం. ఇక్కడ ఇలా వెళ్తే మనం ఇప్పుడు వచ్చిద్దండి బ్యూటిఫుల్ వ్యూ. చూడండి ఒకసారి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా వాటర్ ఎక్కువ ఉండేవి, వర్షాలు స్టార్టింగ్లోనే వెళ్ళాం కాబట్టి మనం లేవు. ఇదిగో చూడండి ఒకసారి ఎంత అందంగా ఉందో వాటర్ ఫాల్స్. ఇంతకుముందు ఇంత అయితే లేదు, ఇప్పుడు రోడ్డు వేసి కొంచెం ఇక్కడ దాకా రోడ్డు వేసారు, మొత్తం బోరింగు మొత్తం ఉన్నాయి ఇప్పుడైతే. ఇక్కడ చూడండి ఒకసారి వాటర్ ఫాల్స్ ఎంత అందంగా ఉందో. చాలా అందంగా ఉన్న వాటర్ ఫాల్స్ చూసుకున్న తర్వాత పైకి వస్తే అదిగోండి మనకి గుడి ఉంది. ఇక్కడ మొక్కులు తీర్చుకున్న వాళ్ళు కూడా వస్తారంటండి. మొత్తం జనాలైతే ఎక్కువ ఎండాకాలం ఆ టైంలో వస్తారు. వర్షాకాలంలో అంటే ఆటోలు కార్లు అవి రావు కదా మనకి, బండి మీద రావడమే చాలా కష్టంగా ఉంది. ఈ చూసారా ఈ గుడి మైసమ్మ తల్లి గుడి ఇది. అక్కడికి వెళ్ళి ఇది మొత్తం బురద బురద కాకపోతే మనం అక్కడికి వెళ్ళి చూపిస్తా ఎలా ఉందో మీకు మొత్తం గుడి ప్రాంగణం ఎలా ఉందో, గుడి ఎలా ఉందో. ఆల్రెడీ వచ్చారండి కొంతమంది, పై పైన అయితే ఇంకా పైకి అయితే వెళ్ళారు వాళ్ళు. అంత పైకి మనం వెళ్దాం, ముందు ఇక్కడ చూసుకొని మనకి ముందు మీకు చూపించి గుడి ఇది మొత్తం ఎలా ఉంది ఏందనేది చూడండి ఒకసారి. మైసమ్మ తల్లి గుడి అంట. నాన్ వెజ్ అయితే కాదు, ఓన్లీ వెజ్జే. నాన్ వెజ్ అయితే ఏం తినకూడదు అని అయితే బోర్డులో కూడా రాశారు. ఇదిగో చూడండి ఒకసారి. మొత్తం ఒక పొద్దు పొద్దున్నే వస్తారంటండి ఒక పూజారి గారు, పూజ చేసి వెళ్ళిపోతారంట. చూడండి రా కడ్డీలు కూడా లేవు మనం ఇంతకుముందు వచ్చినప్పుడు. జారి ఒకళ్ళైతే పడ్డారంట కూడా. ఆమె ఒక కొంచెం సివియర్గా ఇంజూరీ అయితే వన్ జీరో ఎయిట్లో తీసుకెళ్లారంట. వచ్చి వన్ జీరో ఎయిట్గా అర్థం కాలేదంట. అక్కడక్కడ ఇక్కడ నుంచి వీళ్ళే బండి మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్లే లోపు ఆమె పాపం చనిపోయిందండి. చూడండి ఇలా జాగ్రత్త అని చెప్పి కొంచెం ఈ రాడ్లు వేశారు, ఇలా పడిపోయారంటండి అప్పుడు. చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇది మనం ఆడుకునే ప్లేస్. ఇంతకు మించి ముందుకైతే వెళ్ళకూడదు, జాగ్రత్త ఉండిద్ది. అంటే కొంచెం ఉండిద్ది, ఒక పది అడుగుల దాకా ఉండిద్ది జారకుండా. కానీ ఆమె ఇంకా అక్కడికి వెళ్ళి నుంచొని ఫోటో దిగే క్రమంలో జారి పడిపోయిందంట. చూడండి ఒకసారి, అడవి, దట్టమైన అడవిలా ఉంది ఒకసారి. ఏ పాములు ఏమొస్తాయని భయం వేసింది వెళ్తున్నప్పుడు లోపలికి.
చూడండి మొత్తం ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ కొంచెం అది చెప్పా కదా ఇందాక కొంతమంది పైకి వెళ్ళారని, ఆ పైకి వచ్చిన తర్వాతది ఇది. ఇదిగో మా వాళ్ళు అయితే ఇంకా పాములు ఉంటాయి అని జాగ్రత్త అని చెప్పినా కానీ వినట్లేదు, చెట్లలో పడిపోతున్నారు అటే. అదిగో ఇంకో యూట్యూబరు శివ యూట్యూబరు, ఆయనది కూడా వీడియోస్ వస్తాయి. ఆయనకు కూడా కొత్త యూట్యూబరు, సపోర్ట్ చేద్దాం. బ్యాక్ సైడ్ మా బ్యాచ్. ఇంకా పైకి అయితే వెళ్దామని చెప్పి మా టీం అయితే అన్నారండి. ఇంకా పైకి వెళ్తున్నాం. ఇంకా పైకి వెళ్తే ఇంకా దట్టంగా ఉంది, ఏ పాములు వచ్చి మెడలో పడతాయని భయం వేసింది చూస్తుంటే. వద్దు వద్దు అన్నా కానీ ఇంకా మన వాళ్ళు ఆహా వినేదేలే పైకి వెళ్ళాల్సిందే అన్నారు. సరే వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేసాం వాటర్ ఫాల్స్ దగ్గర. అందరం గ్రూప్గా ఒకసారి జారదాం మనం వచ్చినందుకు కొంచెం ఇంకని చెప్పి కిందకు వచ్చేసి కాసేపు ఇక్కడ ఎంజాయ్ చేసామండి. చాలా బాగుండిద్ది. పిల్లలతో రావచ్చు కానీ కొంచెం సేఫ్గా అయితే ఉండాలి, బండరాలు జారిపోతూ ఉంటాయి. సరే అండి, thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో కూడా ఉన్నాయి, చూడండి. ఇదైతే మేము వచ్చేస్తున్నామండి. సాయంత్రం సిక్స్ అయిపోయింది, అయినా కానీ ఇలా ఉంది. Thanks for watching. Like, share, subscribe, comment.